From His fullness, we have all received grace upon grace. John one sixteen. This is God's promise for you.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. యోహాను ఒకటి పదహారులో నుండి ఇది మీ కొరకైన వాగ్దాన వచనము.
Jesus is with the full measure of God's blessings.
యేసు దైవాశీర్వాదాలను సంపూర్ణమైన మోతాదులో కలిగి ఉన్నారు.
He is, has the full measure of holiness.
ఆయన సంపూర్ణమైన మోతాదులో పరిశుద్ధతను కలిగి ఉన్నారు.
He has the full measure of the power of God.
ఆయన దైవశక్తిని సంపూర్ణమైన మోతాదులో కలిగి ఉన్నారు.
He has the full measure of godliness.
ఆయన దైవత్వమును సంపూర్ణమైన మోతాదులో కలిగి ఉన్నారు.
He is God in flesh.
ఆయన శరీరాకృతిలో ఉండి ఉన్న దేవుడై ఉన్నారు.
And when we receive Jesus
మనము యేసును స్వీకరించి ఉన్నప్పుడు,
and say, Lord, I give up my sin.
ప్రభువా నేను నా పాపమును విడిచిపెడుతున్నానని చెప్పినప్పుడు,
I give up my connection with the devil.
అపవాదితో నా యొక్క బాంధవ్యాన్ని విడిచిపెట్టేస్తున్నాను.
I give up my connection with all the evil people of the world.
ఈ లోక దుష్ట ప్రజలందరితో నా యొక్క బాంధవ్యాన్ని విడిచిపెట్టేస్తున్నాను.
And I connect myself only with you, Lord Jesus,
ప్రభు అయిన yesiya, మీతో మాత్రమే నేను బాంధవ్యం కలిగి ఉంటున్నాను.
the embodiment of holiness.
పరిశుద్ధతకు పరిపూర్ణమైన రూపు మీరే.
We receive grace upon grace.
కృప వెంబడి కృపను మేము స్వీకరించుచు ఉన్నాము.
Grace to be forgiven.
క్షమించబడడానికి సంబంధించి ఉన్న కృప,
Grace to be transformed into the image of Jesus.
యేసు స్వారూప్యములో మార్చబడుటకు సంబంధించిన కృప,
Grace to receive every blessing that is contained in Jesus.
యేసునందున్న ప్రతి ఆశీర్వాదమును స్వీకరించుటకు సంబంధించిన కృప,
Grace to enter into heaven.
పరలోకములో ప్రవేశించుటకు తగి ఉన్న కృప,
Grace upon grace.
కృప వెంబడి కృప.
Grace upon grace doesn't mean that you can commit any sin and grace will come and forgive you.
కృప వెంబడి కృప అనగానే ఏ పాపము చేసినా సరే కృప క్షమించేస్తోంది అనేది భావము కాదు.
God will never tolerate a person who deliberately sins.
ఒక వ్యక్తి నిర్భయముగా పాపము చేయిచూ ఉన్నప్పుడు దేవుడే మాత్రమును కూడా సహించరు.
Yes, when we sin
అవునండి, మనము పాపము చేసి ఉన్నప్పుడు మన యొక్క బలహీనతలలో
in our weakness, the Holy Spirit intercedes for us.
పరిశుద్ధాత్ముడు మన నిమిత్తమై విజ్ఞాపనము చేస్తారు.
The Holy Spirit tells us you have committed sin.
నీవు పాపము చేశావు అని పరిశుద్ధాత్ముడు చెప్తారు.
When we truly repent and ask God for grace not to commit that sin anymore,
మనము నిజముగా పశ్చాత్తాపడి అట్టి పాపాన్ని మరలా చేయకుండా ప్రభువును క్షమాపణ అడిగినప్పుడు,
and we leave our sins
మనం మన పాపాలు విడిచిపెట్టి ఉన్నప్పుడు, క్షమాపణ కోసమై అడిగి ఉన్నప్పుడు కృప వచ్చేస్తోంది.
and ask for forgiveness, grace comes. Even if we fall seven times,
అతడు ఏడు మారులు పడిపోయినట్టుగా ఉన్నప్పటికీ
God's grace comes when we truly repent and believe,
మనము విశ్వసించి నిజముగా పశ్చాత్తాపం చెందినప్పుడు దేవుని కృప వచ్చేస్తోంది.
and grace protects us
కృప మనల్ని భద్రపరుస్తోంది.
and gives us the fullness of Jesus.
మనకు యేసు యొక్క సంపూర్ణతనిస్తోంది.
If we just do sin and say, Lord, forgive me, Without asking for the transformation into the image of Jesus to live without sin, grace will have no meaning.
మనము కేవలము పాపమును జరిగించి క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడకుండా క్షమాపణ కొరకై అడిగి ఉన్నప్పుడు కృప అనే మాటకు అర్థము లేదు.
So let us truly repent.
కనుక మనం నిజంగా పశ్చాత్తాపడదాము.
God will give us the fullness to carry Jesus.
దేవుడు మనకి యేసును మోయుటకు సంపూర్ణతను అనుగ్రహించు వాడై ఉన్నారు.
Grace will come to transform us.
మనల్ని రూపాంతరపరచడానికి కృప వస్తోంది.
Another translation of this verse says,
ఈ వచనానికి మరి యొక్క అనువాదం ఏం చెప్తోంది అంటే,
from the fullness of Jesus,
యేసు యొక్క పరిపూర్ణతలో నుండి
we receive one blessing after another.
మనం ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదాన్ని స్వీకరిస్తున్నాం.
Every blessing is contained in Jesus.
ప్రతి ఆశీర్వాదము యేసులో పొందుపరచబడి ఉన్నాయి.
So open your heart.
మీ హృదయమును తెరవండి.
Whatever blessing you need right now,
ఇప్పుడు మీకు ఎట్టి ఆశీర్వాదము కావలసి ఉన్నప్పటికీ
receive the fullness of Jesus.
యేసు యొక్క సంపూర్ణతను స్వీకరించండి.
Don't just ask for blessing after blessing.
కేవలం ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం కొరకు అడగకండి, యేసు కొరకై అడగండి.
Ask for Jesus. When my father was praying, fill me with the gifts of the Holy Spirit, Lord,
మా తండ్రి గారు ప్రభువా నన్ను పరిశుద్ధాత్మ వరముల చేత నింపండి అని ప్రార్థిస్తూ ఉన్నప్పుడు
the Almighty God asked,
సర్వశక్తిగల దేవుడు అడిగి ఉన్నారు, Dinakaran,
Dhinakaran, do you want me or the gifts of the Holy Spirit?
మీకు నేను కావాలా లేక పరిశుద్ధాత్మ వరములు కావాలా?
The Holy Spirit made my father pray, Lord, I want you.
పరిశుద్ధాత్ముడు మా తండ్రి గారు ప్రభువా మీరు నాకు కావాలని ప్రార్థించేలా చేశారు.
I want you.
నాకు మీరు కావాలి.
And the Lord blessed him with everything.
ప్రభు ఆయనకి సమస్తమును అనుగ్రహించి ఆశీర్వదించారు.
From the fullness of Jesus,
యేసు యొక్క పరిపూర్ణతలో నుండి
you will have grace upon grace,
మీరు కృప వెంబడి కృప పొందెదరు.
blessing after blessing.
ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం అవి ఇప్పుడే మీ యొద్దకు వచ్చును గాక.
May it come to you right now. Let me pray with you.
మీతో కలిసి ప్రార్థించనివ్వండి.
Lord Jesus, Lord, we are all weak people.
ప్రభు అయిన yesiya, ప్రభువా మేమందరమును కూడా బలహీనులమే, మేము మానవాళిమై ఉన్నాం.
We are human beings. Forgive us.
మమ్మను క్షమించండి.
Cleanse thy children.
మీ బిడ్డలను శుద్ధీకరించండి.
With the blood of Jesus Christ, cleanse them from every sin
యేసుక్రీస్తు రక్తము చేత ప్రతి పాపము నుంచి శుద్ధీకరించండి.
and give them the fullness of Jesus.
వారికి యేసు యొక్క సంపూర్ణతనివ్వండి.
Help them to pray to receive Jesus.
యేసును స్వీకరించడానికి వారు ప్రార్థించేలా సహాయం చేయండి.
Jesus, Jesus, holiness of Jesus, the perfection of Jesus,
Yesu, Yesu, యేసు యొక్క పరిశుద్ధత, యేసు యొక్క పరిపూర్ణత,
the blessings of Jesus.
యేసు యొక్క ఆశీర్వాదములు అవి వారిలోనికి వచ్చునుగాక.
Let it come into them. Let it come into them.
అవి వారిలోనికి వచ్చునుగాక.
Let them be perfect in everything.
వారన్ని విషయాల్లో పరిపూర్ణులు కావాలి.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
My friend, please come and join and study in Karunya.
నా స్నేహితులారా, దయచేసి కారుణ్యకు రండి, చేరండి, విద్యాభ్యాసం చేయండి.
Send your children to Karunya.
మీ బిడ్డలను కారుణ్యకు పంపించండి.
Karunya is in Coimbatore.
కారుణ్య కోయంబత్తూరులో ఉన్నది.
It's a seven hundred acre education campus.
ఏడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న విద్యా సంస్థ ఇది.
It has a university
అక్కడ విశ్వవిద్యాలయం ఉన్నది, engineering విద్య, అలాగే వ్యవసాయ సంబంధమైన విద్య, మాధ్యమాలు, శాస్త్రము, కళలు, ఆర్థిక విద్యలు, యాజమాన్య విద్య, నేర పరిశోధనకు సహకరించే విద్య, కృత్రిమ మేధో సంబంధమైన విద్య, సమాచార శాస్త్ర విద్య, అభ్యున్నతి శాస్త్ర విద్యలు ఇంకనెన్నో ఉన్నాయి.
with engineering, agriculture, media, science and arts, commerce, management, forensic science, artificial intelligence, data science, computer science, and so on. And the life of your children will be safe.
మీ బిడ్డల జీవితాలు క్షేమకరమైన స్థితిలో ఉంటాయి.
They will rise up as leaders in that residential campus.
ఆ వసతి గృహాల బసలో వారు నాయకులుగా లేవనెత్తబడతారు.
And they will have excellent jobs when they pass out.
ఉత్తీర్ణులయ్యాక ఉన్నత ఉద్యోగ నియామకాలు పొందుకుంటారు.
It's a A plus plus accredited university.
ఇది ఏ ప్లస్ ప్లస్ స్థాయి పొందిన విశ్వవిద్యాలయమై ఉన్నది.
Same campus has a wonderful residential school, C B S E.
ఇదే క్యాంపస్లో అద్భుతమైన సిబిఎస్ఈ పాఠశాల ఉంది.
Bring your children there.
మీ బిడ్డలను అక్కడకు తీసుకొని రండి.
And also we have KATE, Karunya Academy for Theological Education,
అలాగనే కేట్ కూడా ఉంది, వేదాంత విద్య కోసమైన Karunya academy.
B T H, M Div, M T H, and so on.
B T H, M D I V, అలాగే ఎంటీహెచ్ కూడా ఉన్నాయి.
You can also study online.
అలాగే ఆన్లైన్ ద్వారా చదవచ్చు.
You can study in Karunya University also online.
అలాగే కారుణ్య విశ్వవిద్యాలయంలో ఆన్లైన్లో చదువుకోవచ్చును.
So go to the website karunya dot e d u and apply today.
Karunya dot edu వెబ్సైట్ని సందర్శించి దరఖాస్తు చేసుకోండి.
And come to Karunya.
కారుణ్యకు రండి.
Even for the next year, you could plan.
తదుపరి సంవత్సరానికైనా ప్రణాళిక సిద్ధం చేసుకోండి.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
మిస్ చేయకండి.
इस मौके को मिस ना करें।
தவற விடாதீர்கள்.
ഇത് നഷ്ടപ്പെടുത്തരുത്.
ಕಳೆದುಕೊಳ್ಳಬೇಡಿ.
అవును, ఇది మీరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తప్పక పాల్గొనవలసిన మహాసమావేశం.
Your sorrow will turn into joy.
Bethesda ఆశీర్వాద కూటము ఆదివారం జూలై పదమూడు మధ్యాహ్నం రెండు గంటలకు.
Who is not able to walk, rise up and walk in Jesus' name.
Wheel చైర్లో వచ్చిన ఈ సహోదరుడు ప్రార్థనా సమయంలో ప్రభు ద్వారా ముట్టబడిన ఇప్పుడు వీల్ చైర్ లేకుండా నడుస్తున్నాడు. బాగా ఫ్రీగా నడుస్తున్నాడు చూడండి యేసు నామములో.
We welcome you all on July thirteenth.
July పదమూడవ తేదీన మీ అందరికీ స్వాగతం తెలియచేయుచున్నాము.
July thirteenth is a special day for me.
July పదమూడు నాకు చాలా ప్రత్యేకమైన దినమై ఉన్నది.
That day the Lord anointed me with the Holy Spirit.
I know God is going to fill you too.
ఆ యొక్క రోజున ప్రభు నన్ను పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఉన్నారు. ఆయన మిమ్మును కూడా నింపనయ్యున్నారు.
It is going to be a great day.
అది చాలా గొప్ప రోజుగా ఉండబోతోంది.
There will be deliverance.
విడుదల ఉండబోవచ్చు ఉన్నది.
Where the Spirit of the Lord, there is deliverance.
దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ విడుదల ఉంటోంది.
Come and be blessed.
రండి, ఆశీర్వదించబడండి.
We'll wait to pray with you.
మీతో కలిసి ప్రార్థించడం కొరకై వేచి ఉంటాము. రండి, me స్నేహితులందరితోనూ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Come with all your friends and family.
బెతెస్దా ఆశీర్వాద కూటము ఆదివారం జూలై పదమూడు మధ్యాహ్నం రెండు గంటలకు. స్థలము doctor D G S Dhinakaran centre, Karunyanagar, Coimbatore. గమనిక, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు గాంధీపురం బస్ స్టేషన్ నుండి బెతెస్దా ప్రార్థనా కేంద్రం వరకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. ఇతర జిల్లాలు లేదా రాష్ట్రాల నుండి వచ్చే వారికి బస చేయుటకు వసతి గృహం మరియు ప్రయాణ వసతులు సహాయం కొరకు దయచేసి సంప్రదించండి. మా యొక్క ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి. మీ కుటుంబంతో కలిసి రండి.